హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో స్టార్ట్ చేయడం కన్నా ముందు ఒక చిన్న పని పడింది అనమాట. సో అలా వెళ్ళేసి ఇలా వచ్చేద్దాం అని అనుకున్నాము, కానీ కొంచెం లేట్ అయిందండి. సో అందుకనే వీడియో అయితే లేట్ అయింది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఎవరు కూడా ఏమనుకోవద్దు వీడియో లేట్ అయినందుకు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఆల్రెడీ నిన్నటి వీడియోలో ఒక సింపుల్ డిజైన్ చూపించాను కదా టూ కట్ కరువు మీద. సో ఆ వీడియోలోనే చెప్పాను కదా, ఇలాగా టూ కట్ ఫ్లాట్కి ఇలా గోల్డ్ థ్రెడ్ అయితే వ్రాప్ చేసి పెట్టుకోండి. సో ఈ వ్రాపింగ్లో కూడా చాలా మంది అయితే డౌట్స్ అడుగుతున్నారు. ఏంటి అంటే 45 లైన్స్ తీసుకోమన్నాను టూ కట్ బ్యాంగిల్కి నేను చెప్పిన ప్యాడ్ లెంత్ తోటి. సో కొంతమందికి సరిపోవట్లేదు అనేసి అంటున్నారు అనమాట. సో 2 10 2 8 సైజ్ వరకు, 2 2 నుంచి 2 8 సైజ్ వరకు నేను చెప్పిన థ్రెడ్ లైన్స్ ఇలా థ్రెడ్ వ్రాపింగ్ నేను చెప్పినట్టు చేస్తే కన్ఫామ్గా సరిపోతాయండి. ఇన్ కేస్ సరిపోవట్లేదు అంటే మీరు కొంచెం మందంగా చేస్తున్నారని అర్థం అనమాట. సో దాన్ని ఇంకా పల్చగా చేయడానికి ట్రై చేయండి. అంటే ఒక పోగు మీద ఒక పోగు థ్రెడ్ అనేది మందంగా రాకుండా ఒకదాని పక్కన ఒకటి థ్రెడ్ వచ్చేటట్టు అలా ట్రై చేయండి, కన్ఫామ్గా సరిపోతుంది. సో ఏంటంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా, సో అలాగా మీరు ఎంత ప్రాక్టీస్ చేయగలిగితే మీరు ఇందులో అంత పర్ఫెక్ట్ అవుతారనమాట. సో దీన్ని అయితే గుర్తుపెట్టుకొని ప్రాక్టీస్ అయితే చేయండి, కన్ఫామ్గా థ్రెడ్ లైన్స్ అయితే సరిపోతాయి. ఇంకో విషయం ఏంటి అంటే ఇది కూడా చాలా సింపుల్ డిజైన్ అండి. ఇవాళ చూపించేది కూడా చాలా సింపుల్ డిజైన్ అనమాట. అంతే డిమాండ్ ఉన్న డిజైన్ కూడా ఇది. సో ఏంటి అంటే ఇవి కాసు బ్యాంగిల్స్ అయితే చెప్తున్నాను. సో కాసు బ్యాంగిల్స్ నేను 1 ఇయర్ బ్యాకే చేశాను. I mean 1 year back నుంచి కూడా చేస్తూనే వచ్చాను అనమాట. సో ఇప్పటికి కూడా దీని డిమాండ్ అయితే ఇట్లాగే ఉందండి, ఏం తగ్గలేదు. ఖచ్చితంగా ఒక ఆర్డర్ వచ్చిందంటే దాంట్లో కాసు బ్యాంగిల్స్ ఉండాల్సిందేనండి. సో అదన్నమాట విషయం, కాసు బ్యాంగిల్స్ ఉన్న డిమాండ్ అయితే అది. అండ్ దీంట్లో మనకి ఏంటి అంటే కాసులు యూజ్ చేస్తాం కదా. సో దీని సెట్ వచ్చేసి కాసు సెట్ 2 కట్ అని ఉంటుంది, చూసుకోండి మీరు. మీకు ఇచ్చిన కిట్లో కాసు సెట్ 2 కట్ అని ఉంటుంది. సో దీంట్లో మీకు ఏమేమి వస్తాయి అంటే ఇదిగోండి ఇలాగ కాసులు వస్తాయి, డార్క్ గోల్డ్ కాసులు ఇచ్చాము మీకు. అండ్ 3 mm సెరామిక్ గోల్డ్ ఇచ్చామన్నమాట. సో ఈ 3 mm అనేది మీ ఇష్టం, కలర్స్ అయినా పెట్టుకోవచ్చు, వైట్ అయినా పెట్టుకోవచ్చు, గోల్డ్ అయినా పెట్టుకోవచ్చు. అంటే సెట్కి శారీకి తగ్గట్టు, I mean మీరు చేసే సెట్ కలర్ కాంబినేషన్కి తగ్గట్టు మీరైతే పెట్టుకోవచ్చు అండి. రెగ్యులర్గా అయితే నేను గోల్డే చాలా వరకు ప్రిఫర్ చేస్తాను, అందుకని గోల్డే వేసాను అందరికీ కూడా. సో ఇవి వచ్చేసి కాసులు అన్నమాట. కాసుల్లో మీకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి అండ్ క్వాలిటీస్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. ఏంటి అంటే ఇది డార్క్ గోల్డ్ కాసులు, దీంట్లోనే మైల్డ్ గోల్డ్ కాసులు కూడా దొరుకుతాయి, అవి కొంచెం ప్రైస్ తక్కువ ఉంటాయి. అండ్ దీంట్లోనే కాపర్, సిల్వర్ కలర్ కూడా దొరుకుతాయి. వీటిలో సైజెస్ కూడా ఉంటుంది. ఇది స్మాల్ సైజ్, ఇంకొకటి వచ్చేసి బిగ్ సైజ్ అనమాట. సో మీకు డిఫరెన్స్ అయితే అర్థమైంది కదండి, కాసుల్లో డిఫరెన్స్ అయితే ఇదన్నమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ the best quality చేయడానికి అయితే ట్రై చేయండి. క్వాలిటీ బాగుంటే, క్వాలిటీ అండ్ ఫినిషింగ్ బాగుంటే మీ వర్క్కి డిమాండ్ కూడా ఉండిద్ది అనమాట. సో ఇది ఒకటి నోట్ చేసుకోండి మీరు మైండ్లో. అండ్ ఫస్ట్ అయితే కాసులు చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలి అనేసి. సో కాసులు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటి అంటే కాసు పైన ఇలా వస్తుంది కదండి మనకి హోల్ లాగా. సో దీన్ని డైరెక్ట్గా పెట్టేసి ఇలా స్టిక్ చేసేస్తారు.
సో ఇది చేసి చాలా మంది చేసే మిస్టేక్ చూడండి, ఇలా పెట్టి స్టిక్ చేసేస్తారు. దీనిపైన మనకి గ్యాప్ ఉంది కదా, I mean ఇలా ఉంది కదా, దీనికి బ్యాంగిల్కి మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది. సో దీన్ని మళ్ళీ ఇలాగే పెట్టేసి దీన్ని తీసుకొచ్చి మళ్ళీ దీనిపైన స్టిక్ చేసేస్తారు. ఇలా స్టిక్ చేసినప్పుడు ఒక్కసారి చూడండి, చూడండి, ఇలా స్టిక్ చేసినప్పుడు ఇది లేగుస్తుంది పైకి, ఎందుకంటే ఆల్రెడీ దీనికి ఇక్కడ ఇది ఉంటుంది కాబట్టి, ఇలా కరువు తిరిగే బ్యాంగిల్ కాబట్టి ఇది మనం ఇలా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఈ కింద కాసు అనేది ఇట్లా లేసిపోతుందండి. సో ఈ మిస్టేక్ అయితే ఎవ్వరు కూడా చెయ్యొద్దు. సో దీన్ని ఎలా చేసుకోవాలి అంటే కాసు బ్యాంగిల్స్ని ఇలా సిజర్ ఉంటుంది కదా, సో కట్టర్తో కట్ చేయొద్దండి ఎవరు కూడా, సిజర్ తీసుకోండి కంపల్సరీ కాసు కట్ చేయడానికి. సో ఇలా పెట్టి ఇలాగా పైన వరకు అయితే ఇలా కట్ చేసేసేయండి. మీకు పైన ఏ ఎక్స్ట్రా హోల్ అయితే వచ్చిందో దాన్ని ఇలా కట్ చేసేసుకోండి. సో ఒక 2 బ్యాంగిల్స్కి సరిపడా ఇలా అయితే కట్ చేసుకోండి. చూసారు కదా, అన్నీ కూడా పైన ఇలాగా మీకు వచ్చిన హోల్ని కట్ చేసేసి తీసుకోండి ఇలాగా కాసులు అయితే. సో ఇలా తీసుకున్న తర్వాత ఆల్రెడీ నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకోండి. ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని ఇక్కడ చూడండి, యాక్చువల్లీ చాలామంది ఏం చేస్తారంటే ఇలాగా నేను చూపిస్తున్నాను జస్ట్ ఇలాగా ఇలా గమ్ పెట్టేస్తారు. ఇలా గమ్ పెట్టినప్పుడు మీరు లైట్గా పెట్టుకుంటే నో ప్రాబ్లం అండి, ఇలా స్టిక్ చేసేసుకోవచ్చు. గమ్ లైట్గా పెట్టుకుంటే నో ప్రాబ్లం, ఇలా స్టిక్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా కొంతమంది ఇదిగోండి ఇలా పెడతారు. సో ఇక్కడ చూసారా గమ్ ఎంత ఎక్కువ ఉందో. సో ఇలా పెట్టినప్పుడు మీకు జరిగే మిస్టేక్ చూపిస్తాను. ఇలా ఒత్తుతారు. సో చూసారా గమ్ అంతా ఇలా బయటకు వచ్చేసింది. సో దీన్ని ఇలాగే డ్రై అవ్వనిస్తే ఎంత చండాలంగా ఉండిద్దంటే వర్క్ ఫినిష్ అయిపోయిన తర్వాత అసలు ట్రాన్స్పరెంట్గా ఎంత నేను చెప్పలేను అనమాట. ఎందుకంటే అంత అంత బాగోదండి, అంత గలీజ్గా ఉండిద్ది వర్క్ అనేది. సో ఇలాగ ఎక్స్ట్రా అయితే గమ్ అస్సలు రానియద్దండి. గమ్ అనేది మీరు ఆ కుందన్కి ఎంతవరకు సరిపోతుందో అంతవరకే పెట్టుకోండి, గమ్ము మటుకు ఎక్స్ట్రా రానియద్దు అసలుకి. సో ఇప్పుడు చూసారు కదా గమ్ ఎంత అప్లై చేసుకోవాలి అనేది. అసలు నేను ఎలా చేస్తాను వీటిని అంటే ఇలా కూడా చేస్తారని మీకు జస్ట్ చూపించాను చెయ్యొచ్చు అని. నేను ఎలా చేస్తాను అంటే ఇలా సింగిల్ లైన్ పెట్టేసుకుంటానండి ముందు, సమ్ డిస్టెన్స్ వరకు అలా సింగిల్ లైన్ పెట్టేసేసుకొని కాసులు ఎలా ఇలాగా జస్ట్ దీని మీద పెట్టేసి స్టిక్ చేసేసుకుంటాను. చూసారు కదా. సో క్రాస్ అయితే రానివ్వద్దండి. అండ్ దీనికి కాస్కి కాస్కి మధ్యలో డిస్టెన్స్ చూసారా. సో కాస్కి కాస్కి కూడా కరెక్ట్ డిస్టెన్స్ చూసుకోండి మీరు. కరెక్ట్గా మనం కట్ చేసాం కదా, సో కట్ చేసిన దానిపైనే పెట్టండి, అంతేగాని కాసు లోపలికి మళ్ళీ ఇంకో కాసు తీసుకొచ్చేయద్దు. జస్ట్ అది కవర్ అవ్వాలి, మీకు థ్రెడ్ కనిపించకూడదు కింద, జస్ట్ అది కవర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం సైడ్ వచ్చేసి మళ్ళీ 3 mm స్టోన్స్ పెడతాం కాబట్టి సో ఇక్కడ కూడా స్పేస్ ఉండాలండి. అలా కాదు అనేసి మీరు ఇలా దగ్గర తీసుకొచ్చేస్తే ఇటుపక్క స్పేస్ తగ్గిపోతుంది అనమాట. సో అది కూడా ఒకటి చూసుకుంటూ నిదానంగా అయితే ఇలా కాసులు సెట్ చేసుకోండి.
సో ఈ కాసు బ్యాంగిల్స్ ఏముందిలే సింపుల్ అని అనుకుంటాం, కానీ పర్ఫెక్ట్గా చేయాలంటే ఏదైనా కష్టమేనండి. సో కొంచెం ప్రాక్టీస్ చేయండి. థ్రెడ్డింగ్ అనేది కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి. సో మీకు కనిపిస్తూనే ఉంది కదా థ్రెడ్డింగ్ అనేది ఎలా ఉందో. సో ఎక్కడా కూడా ఎగుడు దిగుడు లేకుండా ఈవెన్గా రావాలన్నమాట. థ్రెడ్డింగ్ అంతా కూడా ఈవెన్గా రావాలండి. సో నేనైతే ఇప్పుడు మీకు అర్థమైంది కదండి గమ్మ ఎలా పెట్టుకోవాలి అండ్ ఈ కాసుల్ని ఎలా స్టిక్ చేసుకోవాలి, ఎంత డిస్టెన్స్లో స్టిక్ చేసుకోవాలి అని. సో ఒకసారి చూడండి, నేను మొత్తం కూడా స్టిక్ చేసేసి మీకు చూపిస్తాను. సో చూడండి, ఇలాగా కాసులను అయితే మొత్తం కూడా పెట్టేశాను అనమాట. బ్యాంగిల్ నాకు ఎక్కడా కూడా గ్యాప్ రాలేదండి, చివరి పెట్టేటప్పుడు కూడా గ్యాప్ రాలేదనమాట. సో ఇన్ కేస్ మీకు గ్యాప్ వచ్చింది, ఇన్ కేస్ ఇక్కడ దాకా కాసు వచ్చింది, ఈ కొంచెం ప్లేస్ మిగిలింది, అప్పుడు ఏం చేస్తారంటే ఇంకో కాసు ఎక్కించండి. ఎక్కించి ఒక 3 దాకా అడ్జస్ట్ చేయండి. ఎలా అంటే ఒకే దాంట్లో అడ్జస్ట్ చేయాలంటే మనకి మళ్ళీ 3 mm కుందని పట్టదు కదా. ఒక ఇక్కడ దాకా వచ్చేటట్టు 3ని కూడా ఇప్పుడు మనం ఇక్కడ దాకా పెట్టాం కదా కాసుకి పైన, సో ఇక్కడ దాకా రానివ్వండి, కొంచెం రానివ్వండి, ఎక్కువ రానికుండా జస్ట్ కొంచెం ఒక 3 or 4 వాటికి కాసుకి అడ్జస్ట్ చేయండి. అడ్జస్ట్ చేసుకుంటే అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మిగతా అన్ని నార్మల్గా ఉంటే ఒక 3 or 4, అది కూడా పెద్ద డిస్టెన్స్ కాదు కాబట్టి పెద్దగా కనిపెట్టలేరు అనమాట. నెక్స్ట్ వచ్చేసి కాసుకి సైడ్ ఉన్నాయి కదండి, ఇక్కడ 3 mm స్టోన్ అయితే స్టిక్ చేసుకోవాలి. సో ఇట్లాగా గమ్మునైతే అప్లై చేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ కూడా చాలా తక్కువ అమౌంట్ గమ్మునే అప్లై చేయండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత 2 సైడ్స్ కూడా ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత 3 mm కుందన్ని తీసుకొని జస్ట్ దీని మీద ఇట్లా స్టిక్ చేసేసేయండి. ఇలాగ 2 సైడ్స్ కూడా స్టిక్ చేసేసుకోండి. సో చూసారు కదా నేను ఎలా స్టిక్ చేస్తున్నానో, రెండు కూడా ఈవెన్లో వచ్చేటట్టు, అంటే పైకి కిందకి రాకుండా ఈ 3 mm స్టోన్స్ కూడా ఈవెన్గా వచ్చేటట్టు చూసి అయితే స్టిక్ చేసుకోండి మీరు. సో చూసారు కదండి, నేను మిగతాయి కూడా ఇట్లాగా ఈ పైన అంటించినట్టు మిగతాయి కూడా మిగతా మొత్తం కూడా 3 mm స్టోన్స్ అయితే స్టిక్ చేసేసి మీకు టోటల్ లుక్ ఎలా ఉందనేది చూపిస్తాను. సో చూసారు కదండి, బ్యాంగిల్ అంతా కూడా ఫినిష్ చేసేసానండి. ఇది వచ్చేసి సెకండ్ బ్యాంగిల్ అనమాట. 2 కట్ ఫ్లాట్ 2 బ్యాంగిల్స్ చేద్దాం అనుకున్నాం కదా. సో ఇది వచ్చేసి సెకండ్ బ్యాంగిల్, నేను ముందే చేసి పెట్టాను అనమాట. సో చూడండి రెండు కూడా ఎంత నీట్ ఫినిషింగ్గా ఎంత బాగా వచ్చాయో, షైనింగ్ కూడా అంతే బాగుంటాయండి. ఈ వీటిలో కనుక మీరు మైల్డ్ గోల్డ్ కాసులు కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ లుక్ అయితే అంత బాగుండదండి. ఇంకా సిల్వర్ అవన్నీ వచ్చేసి మన శారీ కలర్ కాంబినేషన్స్ బట్టి.
సో చూసారు కదండి. ఇంకొక విషయం నేను చెప్పేది ఏంటి అంటే పర్టికులర్గా చెప్పే విషయం ఇది ఒక్కటి మనకు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ వర్క్ కన్నా కూడా మీరు ఏంటి అంటే వర్క్ ఒక 3-4 టైమ్స్ చేస్తే వచ్చేస్తుందండి. బట్ థ్రెడ్డింగ్ అలా కాదు. థ్రెడ్డింగ్లో అయితే బాగా పర్ఫెక్ట్ అవ్వండి, బాగా ప్రాక్టీస్ చేయండి థ్రెడ్డింగ్ అనేది. థ్రెడ్డింగ్ మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది అంత బాగా చేసుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ క్లాస్కి వచ్చేసి ఇలాగా ఫ్లాట్ 2 బ్యాంగిల్స్, ఫ్లాట్ 2 కట్ బ్యాంగిల్స్ 2 తీసుకోండి. 2 తీసుకొని మీకు వచ్చిన కిట్లో డైమండ్ సెట్ 2 కట్ అని ఉంటుంది కదా, సో దాంట్లో మీకు డైమండ్ ఒక కలర్ అండ్ స్క్వేర్ ఒక కలర్ ఇస్తామన్నమాట. సో మీకు డైమండ్ కలర్ అయినా పర్లేదు అండ్ స్క్వేర్ కలర్ అయినా పర్లేదు, ఏదైనా ఆ 2 కలర్స్ లో ఒక కలర్ అయితే థ్రెడ్ ర్యాప్ చేసుకోండి. ఇన్ కేస్ ఆ 2 కలర్స్ థ్రెడ్స్ కనుక మీకు థ్రెడ్ బాక్స్ లో రాకపోతే గోల్డ్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకోండి, నో ప్రాబ్లం. సో చూసారు కదండి, ఈ రోజుకి వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.